నమస్తే, శ్రీమాత్రే నమః. సత్య చెప్పే కథలకు స్వాగతం. నీతి కథ. ఒక కొలనులో ఒక తాబేలు, రెండు అందాల హంసలు స్నేహంగా ఉండేవి. తాబేలుకి కోపం ఎక్కువ. హంసలు చాలా సందర్భాల్లో తాబేలుకు నచ్చ చెప్తూ చెప్పాయి, బాగా ప్రయత్నించి నీ కోపాన్ని తగ్గించుకో. కోపం దుఃఖానికి అశాంతికి హేతు అవుతుంది. మన ముగ్గురం మంచి స్నేహితులం అని సలహా ఇచ్చాయి. తాబేలు, మీరేమో అందాల రాజహంసలు, నేనేమో అందవిహీనంగా ఉంటాను, అందుకే నాకు బాధగా ఉంటుంది అని మనసులోని మాట చెప్పింది. తాబేలు, సృష్టిలో దేని అందం దానిదే. నీ తాబేటి కవచం మీద ఎంత చక్కటి రంగుల కలయికతో శిల్పం ఉందో నీకు తెలియదు. నీవు గీతలో విన్యాసాలు చేయగలవు. ఆత్మాన్యూన్యత భావం, కోపం ఉండకూడదు అని బోధించాయి. ఆ సంవత్సరం వర్షాలు కురవక జలాశయాలు ఎండిపోయాయి. సూర్యుడు చిటపటలాడిపోతున్నాడు. వడ్లు ఎండబోస్తే పేలాలవుతున్నాయి. హంసలు, మిత్రమా, కూర్మమా, ఈ కొలను ఎండిపోతోంది. కొంత దూరంలో ఇంకొక కొలను ఉంది. నిన్ను అక్కడికి తీసుకువెడతాం. ఇదిగో పొడవైన కర్ర ముక్కని ముక్కుతో కరిచి పట్టుకొని తెచ్చాం. మేమిద్దరము చెరొక కొసన పట్టుకుంటాం. నీవు కర్ర మధ్య భాగాన్ని నీ నోటితో గట్టిగా పట్టుకో. నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ నోరు తెరవకూడదు అని తమ పథకం చెప్పి జాగ్రత్తలు చెప్పాయి, హెచ్చరించాయి. హంసలు కర్ర కొసలు పట్టుకున్నాయి. తాబేలు కర్ర మధ్య భాగాన్ని పట్టుకోగానే హంసలు ఎగిరాయి. ఆ మూడు ఆకాశ మార్గాన పోతుంటే అక్కడ గుమ్మిగూడి ఉన్న పిల్లలకు అది విచిత్ర దృశ్యం అనిపించింది. ఆశ్చర్యంతో కేకలు వేశారు, అరిచారు, అల్లరి చేశారు. పిల్లలు ఎందుకు అరుస్తున్నారు అని కుతూహలం, తనని చూసి అల్లరి చేస్తున్నారని కోపం వచ్చి తాబేలు ఉడుకుమోతనంతో తిడదామని నోరు తెరిచింది. అంతే సంగతులు. పెద్ద బండరాయి మీద పడింది. దాని ప్రాణం పోయింది. హంసలకి వచ్చిన మంచి ఆలోచన అడవిన కాచిన వెన్నెలయింది. ఏనుగు పోతుంటే కుక్కలు మురుగుతాయి. పట్టించుకోకూడదని తెలుసుకోవడానికి తాబేలు మిగల్లేదు. నుదుటిన రాసిన రాత కన్నా గలదే నూరేళ్ల చింతించిన్ సామెత. తన కోపమే తన శత్రువు. శ్రీమాత్రే నమః. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కథలు వినండి. మీకు చెప్పే సత్య. నమస్తే.